నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో ప్రతీత్య సముత్పాదనలో సంస్కారాల వలన విజ్ఞానం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో నిన్న మిశ్ర అమిశ్ర భేదంతో ప్రతిసంధి వలన, అట్లే అతీతం తర్వాత చ్యుతి యొక్క స్కంధాదుల వలన పరస్పర భేద పరస్పర అభేద విశేషాన్ని తెలుసుకోవాలి ఎలా అని ఇంతవరకు చెప్పుకున్నాం, ఏ విధంగా తెలుసుకోవాలి వీటిని అని. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. ఒక్కొక్కప్పుడు నాలుగు స్కంధాలు గల అరూపచ్యుతి తర్వాత నాలుగు స్కంధాలు గల ఆలంబనము నుండి కూడా అభిన్న ప్రతిసంధి కలుగుతుంది. ఇంకా ఒక్కొక్కప్పుడు బాహ్య అంటే ఆకాశానంత్యాయతన అకించన్యాయతన ఆలంబనం గల చ్యుతి తర్వాత మహద్గత అధ్యాత్మ అంటే విజ్ఞానానంత్యాయతన నేవసంజ్ఞ నాసంజ్ఞాయతనాల ఆన ఆలంబనం గల ప్రతిసంధి ఏర్పడుతుంది. ఈ పద్ధతి అరూప భూమికే సంబంధించినది. ఇంకా ఒక్కొక్కప్పుడు నాలుగు స్కంధాలు గల అరూపం యొక్క శృతి తర్వాత ఐదు స్కంధాలు గల కామావచర ప్రతిసంధి ఏర్పడుతుంది. ఒక్కొక్కప్పుడు ఐదు స్కంధాలు గల కామావచర రూపావచర చ్యుతి తర్వాత నాలుగు స్కంధాలు గల అరూప ప్రతిసంధి కలుగుతుంది. ఇటువంటి అతీత ఆలంబనం గల చ్యుతి నుండి వర్తమాన ఆలంబనం గల ప్రతిసంధి ఏదైనా సుగతి చ్యుతి నుండి ఏదైనా దుర్గతి ప్రతిసంధి, అహేతుక చ్యుతి నుండి సహేతుక ప్రతిసంధి, ద్విహేతుక చ్యుతి నుండి త్రిహేతుక ప్రతిసంధి, ఉపేక్షా సహగత చ్యుతి నుండి సౌమనస్య సహగత ప్రతిసంధి, అప్రీతక చ్యుతి నుండి సప్రీతక ప్రతిసంధి, అవితర్క చ్యుతి నుండి సవితర్క ప్రతిసంధి, అవిచార చ్యుతి నుండి సవిచార ప్రతిసంధి, అవితర్క అవిచార చ్యుతి నుండి సవితర్క సవిచార ప్రతిసంధి, ఇలా ఆయా వాటి నుండి ఆయా వాటికి తగినట్లుగా చ్యుతి ప్రతిసంధి ప్రణాళికను వేసుకోవాలి.
అంటే ప్రాణి కామావచరం నుంచి రూపావచరానికి మా మారవచ్చు. అంటే కామావచర లోకంలో పుట్టినటువంటి వాడు లేదా కామావచర లోకంలో పుట్టినటువంటి వాడు చివరి సమయంలో ఆ కామావచరం నుంచి రూపావచరంలోకి మార్పు పొందవచ్చు, అంటే మరియు పునర్భవంలో. ఈ విధంగా రూపావచరం నుంచి కామావచరానికి మారవచ్చు లేదా అరూపావచరానికి మారవచ్చు. ఈ విధంగా సుగతి నుంచి దుర్గతికి పోవచ్చు, దుర్గతి నుంచి సుగతికి పోవచ్చు. ఇట్లా ఎన్ని విధాల మారవచ్చునో వాటన్నిటికీ తగినట్లుగా చ్యుతి ప్రతిసంధి ప్రణాళికను తెలుసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా ప్రత్యయాలను పొందిన ఈ రూప అరూపాలు ధర్మమాత్ర భవాంతరాన్ని పొందుతాయి. అంటే కేవలము లక్షణమాత్ర భవాంతరాన్ని, అంటే ఒక భవన్ నుంచి ఇంకో భవన్లోకి వెళ్ళటం జరుగుతుంది. అంతేగాని అవి అక్కడి నుండి ఇటు రావు, అక్కడ కారణం లేకుండా కలగవు. ఈ విధంగా ఈ ప్రత్యయాలను పొందిన కేవల ధర్మమే ఉత్పన్నమవుతూ భవాంతరానికి వస్తుంది అని చెప్పబడుతుంది. అంతేకాని జీవుడు కానీ సత్వుడు కానీ రాడు. అతీత భవం నుండి అతడిక్కడికి రావటం అనేదే ఉండదు. ఇంకా అది అక్కడి నుండి కారణం లేకుండా ఇక్కడ ఉత్పన్నం కాదు. దీనిని మనుష్యుని చ్యుతి ప్రతిసంధి క్రమంతో స్పష్టంగా విస్తృతంగా వ్యాఖ్యానిస్తాను. అక్కడి నుండి ఇక్కడికి కేవలము లక్షణము మాత్రమే వస్తున్నది కానీ ఈ జన్మ నుంచి ఆ జన్మకు పోయేటువంటి జీవుడు కానీ ప్రాణి కానీ ఎవరూ లేరు. అది ఇంతకుముందు నేను రెండు మూడు సార్లు దీని గురించి చెప్పిన, మనము ఫోన్ ద్వారా ఒక డాక్యుమెంట్ను ఇంకొకరికి పంపినప్పుడు, ఇంకొకరి ఫోన్లోకి పంపినప్పుడు ఆ డాక్యుమెంటు ఇక్కడి నుంచి అక్కడికేమీ పోదు, ఇక్కడి డాక్యుమెంట్ ఇక్కడనే ఉంటుంది. కానీ అది ఎట్లా ఉన్నదో దాని సిగ్నల్స్ మాత్రము ఇంకొక ఫోన్లోకి పోతాయి. అంతేగాని ఈ డా ఈ డాక్యుమెంట్ అక్కడికి పోవటం అనేటువంటిది, లేదా ఇక్కడ ఉండేటువంటి వీడియో అక్కడికి పోవటం కానీ ఆడియో అక్కడికి పోవటం కానీ అట్లాంటిది ఏమీ జరగదు. ఇక్కడి ఇక్కడనే ఉంటాయి. కానీ వీటి సిగ్నల్స్ ద్వారా అక్కడ ఒక కొత్త డాక్యుమెంటు రూపొందటము జరుగుతుంటుంది. అయితే అది పూర్తిగా కొత్తది కాదు, పూర్తిగా పాతది కాదు. పాతది లేకుండా ఆశాంతం కొత్తది అక్కడ ఏమీ ఏర్పడలేదు. అందువల్ల అది అదే కాదు, అట్లా అని అది లేకుండా లేదు అని చెప్తారు. దాన్ని దాన్ని ఇక్కడ ఇంకా విపులంగా చెప్తా అని చెప్తూ ఉన్నాడు. గడిచిన భవన్లో ముగిసిన ఆయుష్ సంస్కారము నుండి, అంటే గడిచిన భవన్లో అది కామభవం కానీ రూపభవం కానీ అరూపభవం కానీ ఆ ఆయు సంస్కారం, ఆ ముగిసిన ఆయు సంస్కారం నుండి లేదా ఆయువు యొక్క చివరి క్షణం నుండి లేదా ఉపక్రమ ఉపక్రమం వలన భరింపరానటువంటిది అవయవాల కీళ్ళన్నిటినీ చిన్నాభిన్నం చేసే మరణవేదనను కలిగించేది అయిన సహజ లేదా దారుణమైన మరణాన్ని భరించలేని వానికి ఎండలో వేయబడిన పచ్చని తాటియాకుల శరీరం శుష్కించిన తర్వాత కన్ను మొదలైన ఇంద్రియాలు నిరుద్ధమైన తర్వాత కేవలం కాయము మనస్సు జీవితేంద్రియం మాత్రమే హృదయ వస్తువులో నిలిచినప్పుడు, అంటే మరణము సమీపించినప్పుడు ఇంద్రియాలు పనిచేయటము ఆగిపోయిన తర్వాత కేవలము మనస్సు జీవితేంద్రియం మాత్రమే హృదయంలో నిలిచినప్పుడు ఆ క్షణంలో అవశిష్ట హృదయ వస్తువు నుండి వెడలిన విజ్ఞానము గురుకర్మలు మాటిమాటికి చేయబడిన కర్మలు ఆసన్న కర్మ మృత్యు సమయంలో స్మరించుకున్న లేదా తాను చేసినటువంటి కర్మ, అదేవిధంగా పూర్వము చేయబడిన కర్మ, వీటి నుండి అవిద్య మొదలైన విశిష్ట కారణాల వలన కలిగిన ఏదో ఒక సంస్కార రూప కర్మ లేదా దానిని రూపొందించిన కర్మ నిమిత్తాన్ని లేదా ఏదైనా గతి నిమిత్త విషయాన్ని తీసుకొని కలుగుతుంది. అది ఇలా కలిగేటప్పుడు తృష్ణ అవిద్య తొలగిపోకపోవటము వలన అవిద్యచే ఆవరింపబడిన దోషయుక్త విషయంలో తృష్ణ మొగ్గు చూపుతుంది. ఆ విధంగా జరిగినప్పుడు అక్కడ అవిద్య తొలగిపోకపోవటం వలన ఆ ప్రాణిలో ఉండేటువంటి ఆ తృష్ణ ఆ దోషయుక్త విషయం వైపు మొగ్గు చూపిస్తుంది. సహజాత సంస్కారము అటు నెట్టివేస్తుంది. ఆ అవిద్య వలన పుట్టిన సహజంగా పుట్టిన సంస్కారము అటు ప్రాణిని నెట్టివేస్తుంది. అది సంతతిని అనుసరించి తృష్ణచే వంచబడుతూ సంస్కారాలతో విసిరివేయబడుతూ ఒకడు ఈ తీరంలో చెట్టుకు కట్టబడిన త్రాడు సహాయంతో పెద్ద నదిని నదిని దాటిపోనట్లుగా ఆశ్రయాన్ని వదులుతాడు. ఇంకా కర్మ సముపస్థాపితమైన ఇంకొక విషయాన్ని దేనినైనా ఆస్వాదిస్తూ పంచస్కంధ భవన్లో లేదా ఆస్వాదించకుండా చతుస్కంధ భవన్లో ఆలంబనం మొదలైన ప్రత్యయాలతో కలుగుతుంది. ఇక్కడ మొదటి చిత్తము చ్యుతిని పొందటం వలన చ్యుతి అనబడుతుంది. రెండవ చిత్తము భవాంతరం మొదలైన వాటితో కలవటం వలన ప్రతిసంధి అనబడుతుంది. మొదటి చిత్తం చ్యుతిని మొదటి చిత్తంలో చ్యుతిని పొందటం వలన అది చ్యుతి అనబడుతుంది. రెండవ చిత్తము అంటే రెండవ క్షణంలోని చిత్తము భవాంతరము మొదలైన వాటితో కలవటం వలన, అంటే ఈ భవం నుంచి ఇంకొక భవంతో కలవటం వలన అది ప్రతిసంధి. అక్కడ ఆ గర్భంలో చేరిపోవటము లేదా ఆ లోకంలో చేరిపోవటము ఆ విధంగా. ఇది అంటే ఈ విజ్ఞానం ముందరి భవం నుండి ఇక్కడికి రాలేదు, ఇంకా అక్కడి కర్మ సంస్కారాలు లేదా విషయాల వైపు మొగ్గు వంటి కారణం లేకుండా ఉత్పన్నం కాలేదు అని గుర్తించాలి. ఇక్కడ ప్రతిధ్వని మొదలైన దృష్టాంతాన్ని తీసుకోవచ్చును. దీనిలో సంతతితో బద్ధమై ఉండటం వలన ఏకత్వం కానీ నానత్వం కానీ లేదు. సంతతి అంటే చిత్త సంతతి. ఈ చిత్తము ఇంకొక చిత్తాన్ని ఉత్పన్నం చేయటం, అది ఇంకొక దాన్ని చేయటం, ఆ విధంగా. ఈ విజ్ఞానము ముందరి భవన్ నుండి ఇక్కడికి రావటంలో అతీత భవన్లో కలిగే హేతువులో ఉత్పత్తిలో ప్రతిధ్వనికి హేతువు శబ్దము, దీపానికి కారణం ఇంకొక దీపము మొదలైనవి, ముద్రకు హేతువు ముద్రణము, నీడకు హేతువు దర్పణము మొదలైన వాటికి ఎదురుగా ఉండటము దృష్టాంతాలుగా ఉన్నాయి. ప్రతిధ్వని, దీపము, ముద్ర మొదలైన వాటి హేతువులైన శబ్దాదులు ఇతరత్రా పోకుండానే కలుగునట్లుగా ఈ చిత్తం కూడా కలుగుతుంది. ఆ కాలానికి ఆ కాలంలో వ్యవహారంలో ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఇప్పుడు ఒక దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగించినప్పుడు ఈ దీపమేమీ దాంట్లోకి పోవటం లేదు, అంటే ఇక్కడ లేకుండా ఈ దీపమే అక్కడికి పోలేదు, ఈ దీపం లేకుండా ఆ దీపం వెలగలేదు. అందువల్ల అది అదే కాదు, అట్లా అని అది లేకుండా ఇది రాలేదు అని. మనం ఒక స్టాంపు వేసినప్పుడు కూడా ఆ స్టాంపు ఆ స్టాంపు నుండి కాగితం మీదకి రాలేదు, స్టాంపులో అట్లాగే ఉన్నది. కానీ దానిలాంటి ఆకారము ఇక్కడే ఏర్పడ్డది. అందువల్ల అది అదే కాదు, అది లేకుండా కూడా ఇది లేదు. అదేవిధంగా అద్దంలోని నీడ గురించి కూడా మనము చెప్పుకోవచ్చు. అక్కడ సంతతి బద్ధం ఉండటం వలన ఏకత్వం లేదు, నానాత్వము లేదు. ఒకవేళ సంతతి బద్ధం ఉండటం వలన అంతటా ఏకత్వం ఏర్పడితే పాల నుండి ఎన్నటికీ పెరుగు ఏర్పడదు. ఒకవేళ నానాత్వం కూడా ఉంటే ఆ పాల పట్ల ఆ పెరుగు యొక్క అధీనతనే రుజువు కాదు. ఇదే విధానాన్ని అన్ని హేతువులలోనూ ఆ హేతువుల నుండి కలిగే ధర్మాలలోనూ అర్థం చేసుకోవాలి. కానీ ఇలా జరిగితే లోక వ్యవహారమే లేకుండా పోతుంది. ఇలా జరగటం ఎవరికీ ఇష్టం ఉండదు. అందువలన ఇక్కడ అంతటా ఏకత్వాన్ని కానీ నానత్వాన్ని కానీ అంగీకరించకూడదు. ఇక్కడ ఇలా అడగవచ్చును, ఇటువంటి సంక్రమణం లేని పుట్టుక కలిగినప్పుడు, ఈ మనుష్య శరీరంలోని స్కంధాలు నిరుద్ధమైనప్పుడు ఫలితానికి చెందిన ప్రత్యయ కర్మ అక్కడికి పోకపోవటం వలన ఒకడు చేసిన కర్మఫలము ఇంకొకనికి కలుగదా? అట్లే అనుభవించేవాడు లేకపోవటం వలన ఫలం ఎవరికి దొరుకుతుంది? అందువలన మీరు ఇలా చెప్పటం సరైనది కాదు. దీనికి ఇది సమాధానం. ఒక సంతతితో కలిగే ఫలము దీనిది కాదు, ఇతర దానిది కాదు. కర్మబీజాల అభిసంస్కారమే దీనికి ప్రమాణము. ఏకత్వ నానాత్వాలు అంతటా ఏర్పడకపోవటం వలన ఒక సంతతిలో నుండి కలిగిన ఫలము ఇతర దానికి చెందటము లేదా ఇతర దానితో ఉండటం అంటూ ఉండదు. ఈ విషయాన్ని విత్తనాల సంస్కారము రుజువుపరుస్తుంది. మామిడి గింజను సంస్కరించటం వలన ఆ విత్తన సంతతిలో ప్రత్యయప్రాప్త కాలాంతరంలో విభిన్న ఫలరూపంలో ఉత్పన్నమవుతూ కూడా అది ఇతర ఇతర విత్తనానిది కాదు, లేదా ఇతర సంస్కారం కారణం నుండి కలగదు. అలాగే ఆ విత్తనము ఆ సంస్కారం ఫలం యొక్క స్థానాన్ని పొందవు. ఇది పైన చెప్పిన దానికి స్పష్టమైన వివరణ. బాలుని దేహంలో విద్యా శిల్పము ఔషధము ప్రయోగింపబడినప్పుడు కాలాంతరంలో అదే శరీరం వృద్ధావస్థను పొందినప్పుడు ఆ విద్యా మొదలైనవి ఫలించటం కూడా పై విషయాన్ని రుజువు చేస్తుంది.
అలాగే అనుభవించేవాడు లేకపోవటం వలన ఆ ఫలం ఎవరికి దొరుకుతుంది అన్నదానికి ఇది మా సమాధానం. ఫలము ఉత్పత్తి కావటం వల్లనే భోక్త వ్యవహారము రుజువవుతుంది. ఎలాగంటే కాయ కాయటంతోనే చెట్టు కాస్తుంది అనేది రుజువవుతుంది. వృక్షం అనబడే ధర్మాలకు కాయ ఒక అవయవం. అది కాయటం వల్లనే వృక్షం కాస్తుంది లేదా కాసింది అనబడుతుంది. అలాగే దేవతలు లేదా మనుష్యులు అనబడే స్కందాల యొక్క ఒక అవయవం యొక్క అనుభవ రూపము సుఖదుఖ ఫలోత్పత్తి అనబడుతుంది. దానివల్లనే దేవత లేదా మనుష్యుడు అనుభవిస్తాడు లేదా అతడు సుఖి, అతడు దుఃఖి అనబడుతుంది. అందువలన ఇక్కడ ఇతర భోక్త యొక్క ఆవశ్యకత ఏమాత్రము లేదు. మళ్ళీ ప్రశ్న, సరే ఈ విషయాన్ని అంగీకరించినప్పటికీ ఈ సంస్కారాలు ఉన్నప్పుడే ఫలానికి కారణమవుతాయా లేక లేనప్పుడు కూడా అవుతాయా? ఒకవేళ ఉన్నప్పుడు అయితే ఈ ప్రవృత్తికి ముందు లేదా తర్వాత కూడా ఫలిస్తూ ఉండాలి. ఇలా అడిగేవారికి ఇది మా సమాధానం. ఇది చేయబడిన కర్మకు ప్రత్యయం కనుక నిత్య ఫలప్రదాత కాదు. అంటే ఆ కర్మ ఉన్నప్పుడే ఫలం ఉంటుంది కానీ కర్మ లేకుండా ఎల్లప్పుడూ ఫలం ఉండదు అని. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి జమానతుదారు మొదలైన ఉదాహరణలను తెలుసుకోవాలి. నిజమేమనగా కర్మ చేయబడినప్పుడే సంస్కారము తన ఫలితానికి కారణం అవుతుంది కానీ అది ఉండటము లేకపోవటం వలన కాదు. పాలీలో కూడా ఇలాగే కామావచర కుశలకర్మ చేయబడటం వలన, సంచితం కావటం వలన విపాక చక్షుర్విజ్ఞానం పుడుతుంది మొదలైనవి ధర్మసంగణిలో చెప్పబడినాయి. అలాగే తగిన విధంగా తన ఫలితానికి కారణం అయి విపాకం పక్వమైనప్పుడు మరలా ఫలించదు. ఇక్కడనే దీనిని అర్థం చేసుకోవడానికి జమానతుదారు, ప్రతిభు మొదలైన దృష్టాంతాల్ని తెలుసుకోవాలి. ఒకసారి విపాకం ఫలించిన తర్వాత ఇక మళ్ళీ ఫలించటం అనేది ఉండదు. లోకంలో ఏదైనా వస్తువును అప్పగించినప్పుడు మధ్యలో జమానతుదారు ఉంటాడు. లేదా ఏదైనా వస్తువును కొన్నప్పుడు, రుణం తీసుకున్నప్పుడు ఆ వస్తువును అప్పగించటమే అతని పని పూర్తి కావటము మొదలైన వానికి కారణం అవుతుంది. క్రియ ఉండటము లేకపోవటంతో దానికి ఏమీ ఉపయోగం లేదు. ఆ వస్తువును అప్పగించిన తర్వాత తీసుకున్నవాడు కూడా ఉండడు.
ఎందుకు? ఎందుకనగా అతడు ఆ వస్తువును అప్పగించటము మొదలైన క్రియలు పూర్తి అయినాయి. ఇదే విధంగా సంస్కారాలు తాను చేసిన కర్మల చేతనే తమ ఫలానికి కారణమవుతాయి కానీ ఇతర వాటికి కావు. ఇంతటి వ్యాఖ్యానం వలన మిశ్ర అమిశ్ర భేదంతో రెండుగా వర్తించే ప్రతిసంధి విజ్ఞానంలో సంస్కారాలు పనిచేసే విధానము విస్తృతంగా వర్ణించబడింది. ఇక్కడికి ఈరోజు చాలు.